వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. తలచును నీ శుభనామం. వాణి బ్రహ్మలు కూరిమి తోడ చేతురు నీ గుణగానం. పార్వతీదేవి హృదయ విహారీ, పార్వతీదేవి హృదయ విహారి, శివశ్రుతి గణనాదా. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికే శతకోటి ప్రణామం.
Opportunities and success. I invite all the dignitaries, business leaders, distinguished guests who have assembled here at Mother Teresa Institute of Engineering and Technology. We honor the accom- accomplishments of students who have been placed with different firms. It provides us with a sense of accomplishment, appreciation and inspiration while refreshing ties between academia and industry. Our institution's dedication to students' achievements and professional development is evident on this important day. On this occasion, it gives me immense pleasure to welcome our secretary and correspondent, Doctor M. Ravindra Babu Garu, to the dais. He is the workaholic icon of Mother Teresa Institutions. Sir inspires all the students here. Politician. He is a five-time legislator and current member of Legislative Assembly. He is a man known for his development, focused initiatives, and he actively supports infrastructure and welfare projects in the constituency. I invite Sri N. Amarnath Reddy Garu to come onto the dais.
Please be seated. Please be seated, sir. Thank you, sir. Now, I am pleasure to invite our versatile educated laureate, Doctor R. Rajendra Reddy Garu, Academic Director of Mother Teresa Institutions. He is a man of values and never compromises in any indisciplinary activities in the campus. A warm welcome, sir. Thank you, sir. Now, I welcome all the principals of sister institutions, H O.
ఎందుకంటే ఈ ప్రాంతంలో మనకు కనెక్టివిటీ పెరుగుతూ ఉంది. మనకు ఎక్స్ప్రెస్ వే మన ప్రాంతం నుంచి పోతా ఉంది. ఇప్పుడు మనకు ఉండేటువంటి కుప్పానికి వెళ్ళేటువంటి రోడ్డు కూడా ఫోర్ లైన్ త్వరలోనే డిపిఆర్లు కూడా అయిపోయినాయి, అవి కూడా ఫోర్ లైన్ కాబోతా ఉంది. మదనపల్లి కుప్పంది కూడా ఫోర్ లైన్ కాబోతా ఉంది. ఆల్రెడీ చెన్నై బెంగళూరు పాత రోడ్డు ఒకటి ఉంది కాబట్టి ఈ కనెక్టివిటీ పెరిగిన దానివల్ల ఈ ప్రాంతంలో మనకు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఫోకస్ మొత్తం ఎక్కువ కూడా దీనిపైన పెట్టండి. ముఖ్యంగా టూరిజానికి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పాలసీ కూడా తీసుకొస్తున్నారు. ఎందుకంటే మీకు అందరూ కూడా ఆన్లైన్ లో ఇప్పుడు ఇండస్ట్రియల్ పాలసీస్ కానీ టూరిజం పాలసీస్ కానీ అన్ని కూడా ఓపెన్ గానే పెడతారు కాబట్టి ఆ పాలసీలు కూడా ఒకసారి మీరు స్టడీ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది, దాని ప్రకారం మీరు తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ముఖ్యంగా Vizag Chennai industrial corridor, Chennai Bengaluru industrial corridor రెండింటికి మధ్యలో మనం ఉన్నాం పలమనేరు ప్రాంతంలో. ఇది మంచి ప్లేసు, దీన్ని మీరు పూర్తిగా కూడా వాడుకోగలిగితే అటు బెంగళూరు హైదరాబాద్ అంటే మొత్తం రింగ్ తీసుకురాబోతా ఉన్నారు. వైజాగ్ నుంచి చెన్నై, చెన్నై బెంగళూరు, బెంగళూరు టు హైదరాబాద్ అంటే మూడు కారిడార్లు ఈ ప్రాంతానికి వస్తున్నాయి కాబట్టి ఆ మధ్యలోనే ఇండస్ట్రియల్ మొత్తం కూడా డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అది ఎక్కువ కూడా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరైనా ఫ్యూచర్ ఇండస్ట్రియలిస్టులు కావాలన్నా ఎవరైనా ఎంటర్ప్రీనర్స్ కావాలన్నా కూడా ఖచ్చితంగా మీరు ఆ ఉపయోగం దాన్ని వాడుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
Audio Jungle.